రసగుల్లా తింటే తీయగా ఉంటుంది, లేకపోతే పెళ్లినే ఆపేస్తోంది. కామెడీ అనుకుంటున్నారా? కాదు, నిజమే. రసగుల్లాలు తక్కువయ్యాయని ఫైటింగ్ చేశారు వధువు వరుడి బ్యాచ్లు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి మండపం దగ్గరికి వెళ్లకముందే పెళ్లిని పెటాకులు చేసింది రసగుల్లా. బీహార్ బోధ్ గయాలో రసగుల్లా కోసం యుద్ధమే జరిగింది. ఫైటింగ్ సీన్లోకి వెళ్తే నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈ వింత జరిగింది. ఆ రోజు జరగాల్సిన పెళ్లి కూడా క్యాన్సిల్ అయింది. పెళ్లికి ముందు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు హోటల్లో అందరికీ ట్రీట్ ఇచ్చారు. ఆ విందులో పెళ్లి కూతురు తరపున వాళ్లకు రసగుల్లాలు అందలేదు. ఇంకేముంది, మాకు రసగుల్లాలు సప్లై చేయరా అంటూ యుద్ధ రంగంలోకి దిగారు. చేతికి ఏది దొరికితే దాంతోనే ఫైటింగ్ చేశారు. పెళ్లికి పెళ్లి కొడుకు వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు తలో చేవేశారు. అటు ఇటు హోటల్ అంతా వార్ జోన్ గా మారిపోయింది. కుర్చీలు, ప్లేట్లు, గిన్నెలు ఆకాశంలోకి ఎగిరాయి. చాలా మంది తలలు పగిలాయి. సీన్ అక్కడితో ఆగిపోలేదు. రసగుల్లాల మంట పెళ్లి కంటుకుంది. వధువు తరపోళ్లు తగ్గేదేలే అని పెళ్లికి ఫుల్ స్టాప్ పెట్టారు. రసగుల్లాలు పెట్టని వాళ్లతో వియ్యం ఏంటని సామాన్లు సర్దుకొని జంప్ అయ్యారు. అయినా అక్కడితో ఆగలేదు. పెళ్లే కాలేదు. అబ్బాయి వాళ్ళ మీద డౌరీ కేసు పెట్టారు. కట్నం కోసం వేధిస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారు. ఈ ఇష్యూ దేశవ్యాప్తంగా వైరల్ అయింది. రసగుల్లాల షార్టేజ్ తో పెళ్లే ఆగిపోయింది. చివరకు రెండు కుటుంబాలు పోలీస్ స్టేషన్ల మెట్లు ఎక్కాల్సి వచ్చింది.